మేమైతే ఈరోజు సంపంగి పూల తోటలో కసువు పెరకడానికి అయితే ట్రాక్టర్లో వచ్చేసామన్నమాట. అయితే ట్రాక్టర్లో చూడండి కసువు వేసి పెట్టున్నారనమాట. చూడండి, ఎందుకంటే ఇంతకుముందే మార్నింగ్ మమ్మల్ని తొడుక్కొని రాకముందుగానే వాళ్ళు వేరే దగ్గర గుమ్మడికాయలు ఇంకా తోట వేస్తున్నారంట. ఇంకా వాటిని అన్నింటినీ కోసుకొని వచ్చి ఇంటి దగ్గర దింపేసి ఆ తర్వాత మమ్మల్ని టైం అయిపోయిందని చెప్పేసి తొడుక్కొని రాని వచ్చారనమాట. అయితే సంపంగి పూలు అన్నీ ఒకేటిగా రావు. ఒక చెట్లో ఒక కొమ్మ వచ్చి అది పూర్తిగా పూసిన తర్వాత దాని కింద ఇంచేసి ఆ తర్వాత మళ్ళీ పక్కన పిలక పెట్టి అది సాయంగడ్డలు ఉంటాయి కదా, ఆ గడ్డ మాత్రం ఉంటుందన్నమాట. మీకు ఇంతకు ముందు వీడియోలో పెట్టాను ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించలేదు, కానీ ఇప్పుడు అసలు దగ్గరికి ఎత్తుకో మర్చిపోయినా నేను ఫోన్ దగ్గరికి వెళ్ళి చూపిద్దామని. ఇంకా పనిలో పడిపోయి వాళ్ళు అరుస్తున్నారని కొందికి చకచకా పని చేసుకుంటా ఉన్నాము. ఇంకా చూడండి తోట అయితే ఇంత చిన్నదిగా వేస్తున్నారనమాట. కానీ చేయాలంటే చాలా కష్టం సాగు చేయాలంటే, కానీ రేటు పోతుంది పూలు. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మీ చుట్టుపక్కల ఎవరన్నా సంపంగి పూల తోట వేస్తుంటే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.